Hi all of you, నేను మీ హ్యూమనిస్ట్ మౌలాలిని మాట్లాడుతున్నాను. ఈ రోజులో నేను కూడా చాలా కోపంగా మాట్లాడాలనుకున్నాను. కారణం ఏంటంటే, ఒక హ్యూమనిస్ట్గా ఈ రోజు కులం గురించి ఆలోచించకుండా నేను నా పిల్లల పేర్లు కూడా వాళ్ళ ఇష్టం సారంగా, వాళ్ళ మదర్ ఇష్టం సారంగా హిందువుల పేర్లు పెట్టుకున్నాను, హిందూ ప్రకారం జరిగింది. కానీ ప్రతి ఒక్కడికి, ప్రతి వెధవకి మా మైనారిటీల గురించి పట్టింది. అంటే అర్థం ఏంటి? వీళ్ళందరూ ఏం చేద్దామని అంటే, నువ్వేమో నీ కాపు కులం గురించి మాట్లాడుకోవచ్చు, నువ్వేమో నీ హిందూయిజం గురించి మాట్లాడుకోవచ్చు, నువ్వేమో నీ చౌదరుల గురించి మాట్లాడుకోవచ్చు, మేమేం చేసాం మిమ్మల్ని? అసలు మీరేంటి మా మీద వదలరా? అయితే ఒక్కటి చెప్తున్నా ముస్లిం సోదరులారా, ఇప్పటికైనా మనకి నిజం పోకపోతే, ఇప్పటికైనా మనకు కోపం రాకపోతే, ఇప్పటికైనా బీజేపీ మద్దతు ఇస్తున్న పార్టీలకి బుద్ధి చెప్పకపోతే నిజంగా మనంతా ఎవ్వరూ తక్కువగా ఉండరు. ఇక ఎవరిని అనేది ఏం లేదు, ఇక మనం మనం అనుభవించుకోవటమే. మన పిల్లల్ని ఏమన్నా మనం పట్టించుకోవద్దు, మనల్ని ఏమన్నా పట్టించుకోవద్దు, మన సిఏఏ పెట్టినా పట్టించుకోవద్దు, అయినా వాళ్ళకే ఓటేద్దాం. మనకన్నా సిగ్గుండాలి, వాళ్ళకన్నా సిగ్గుండాలి, ఇద్దరికి సిగ్గులేత వేస్ట్ కదా. వాళ్ళు వాళ్ళ యొక్క ఏజెండాని పర్ఫెక్ట్గా అమలుపరుస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ ఏజెండాతో పాటు మనం కూడా పిచ్చోళ్ళలాగా వాళ్ళ వెనకాల తిరుగుతూ వాళ్ళు ఇచ్చే కకృతి కోసం, పప్పు బెల్లాల కోసం పిచ్చిన వాళ్ళ తిరుగుతున్నాం, అంతేనా? ఇక్కడ నిజాయితీ లేదు, ఏం లేదు. కుల ప్రతిపాదికన మాట్లాడేసి మైనార్టీ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు అన్నారంటే బీజేపీ వ్యతిరేకం కాదు, మేము కాదని చెప్పి నిన్నటిదాకా తెలుగుదేశం తప్పించుకున్నారు. నిన్న అచ్చెన్నాయుడు కూడా మాట్లాడాడు. నేను అచ్చెన్నాయుడు మాట్లాడాడంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా చెప్తున్నాడు ఏమని, బీజేపీ అమలుపరిచే ఎజెండాకి మేము ఇబ్బంది పడము అని. అంటే అర్థం ఏంటి? మీరందరు సంకనాకి పోండ్రా, మా కులాలకి మాకు ఇస్తే చాలు, మేము చేసుకుంటాం. వాడు బాగుపడరు, మనల్ని బాగుపడరు, ఎవరు బాగుపడరు. బీదలైనటువంటి మైనార్టీకి 4% రిజర్వేషన్ ఇస్తే వీళ్ళ అమ్మ మూడు సొమ్ము ఏం పోయిందండి? వీళ్ళకి ఎందుకు వచ్చిన బాధ అది? ప్రతి ఓడు మైనార్టీ గురించి పడతారు. ఇప్పటికైనా మన మైనార్టీ సోదరులు నిద్ర మేలుకోకుండా పోతే మన మసీదుల్లో, సందుల్లో, గొంతుల్లో ఎక్కడో పెట్టి ఎవ్వరు ఏమనుకోలేని జరుసులో ప్రచారం కాదండి. ఇప్పుడు మన కులానికి, మన మతానికి, మైనార్టీలకు ముప్పు వచ్చే పరిస్థితి వచ్చింది. ప్రతి మైనార్టీని మేలుకొల్పి మైనార్టీల గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరికి బుద్ధి తీసుకురావాల్సిన అవసరంగా, బుద్ధి తెప్పించడమే కాదు, మనం మేలుకొని మన యొక్క జాతికి చేయాల్సినంత అవసరం ఏంటో తెలిసింది. హైదరాబాద్ నగరం చూస్తే మనం చాలా గర్వంగా ఉంది ఈరోజు మాత్రం, నాకు మాత్రం. ఎందుకంటే సలావుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతున్నప్పుడు నేను ఈయనకంటే కులిపిచ్చామనుకున్నా, కానీ నిజంగా ఆయనే చాలా కరెక్ట్ అండి. ఇక్కడ లౌకికవాదం లేదు, మంచితనం లేదు, నలుగురు బాగుండాలని లేదు, నా కులముడు బాగుండాలి, నా వర్గం వాడు బాగుండాలి, ఎమ్మెల్యే అలాగున్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా నికార్సుగా మాట ఇచ్చాడు జగన్, మైనార్టీలకు ఏదొచ్చినా నేను మీ వెనక ఉంటానని. కాబట్టి జగన్కి ఓటు ఇప్పుడు కూడా మనం వేయకూడదు అని అనుకుంటే నిజంగా మన కర్మకు మనం మాత్రమే బాధ్యులము. ఇప్పుడైనా సరే <clears throat> ఆలోచించుకోవడానికి మనకు సమయం ఉన్నందున ఆలోచించుకొని, ఈ రెండు ఇంకా 2 రోజులు ఉంది, ఆలోచించుకోండి. <clears throat> మన పక్కన లేదు. ఈలోపు మీకు నిజంగా మీలో కూడా పవర్ ఉంది కదా, మనం కూడా పార్టీలు తిరుగుతున్న మైనార్టీలం కదా, మీరన్నా మీ ఎమ్మెల్యేలతో ఎవరితోనో కనీసం స్టేట్మెంట్ ఇప్పించండి, వాళ్ళకి అంత దమ్ముందేమో.
ఉండదు. వాళ్ళు చెప్పేది ఏంటి సార్, పప్పు బెల్లాల గురించే మాట్లాడుతున్నాడు, ఇంటికి వచ్చి పప్పు బెల్లాల గురించి, తోఫా పోయింది, ఇది పోయిందని. కులం నాశనం అయిపోయిన బాధల, మైనార్టీలు నాశనం ఏమైపోయినా బాధల, మైనార్టీల జీవితాలు నాశనం అయిపోయిన బాధల. కానీ మైనార్టీలు మాత్రం పప్పు బెల్లాలు పంచకపోతే వీళ్ళకి ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇప్పటికైనా మనం మారి, ఇప్పటికైనా మన మతం మనం ఆలోచించుకోకపోతే ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు దాకా ఏంటంటే లౌకికవాదం, అన్ని మతాలు సమానం, నా మతాన్ని నేను ఆస్వాదిస్తా, ఎదరి మతాన్ని గౌరవిస్తా. అంతేగాని ఎదరోడు వచ్చి నువ్వెంతరా అంటే నీ అమ్మ మొగుండ్రా అని చెప్తా. అది మాత్రం పక్కా నిజం. నేను ఒరిజినల్ ముస్లింని, అది నాలోనే ఉండాలి. అంతేగాని ప్రతి ఓడికి రుద్దకూడదు. ఎవడు మతం వాడికి గొప్ప, అంతేగాని ఎవరికి ఇచ్చే ప్రతిపాదన వాళ్ళకి ఇవ్వాలి. ఆ రోజున రాజ్యాంగం రాస్తున్నప్పుడు నిజంగా అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి అంబేద్కర్ అనుకోకపోతే వీళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళ రిజర్వేషన్ తీసేస్తాను కానీ వాళ్ళకు కూడా చెమట పట్టట్లా. అసలు వీళ్ళిద్దరు మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు ఓటు వేయకపోతే బీజేపీ ఎట్ట గెలుస్తుంది? బీజేపీ గెలుస్తుందంటే కారణం ఏంటి? మనం ఓటేయలేదా? మనకు సిగ్గు లేదా? ఉండదు. ఎందుకంటే మనం పైకి చెప్పుకొని నమాజులకి వెళ్ళి నమాజ్ చెప్పుకొచ్చుకోవడం తప్ప మన కులానికి ఇబ్బంది జరగలేదు కాబట్టి ఇప్పుడు దాకా మనం పట్టించుకోవాలి. ఇప్పుడు ఇబ్బంది జరిగే పరిస్థితి వస్తుంది. ఇప్పుడంతా పట్టించుకుందాం, చూద్దాం. లేదంటారా ఇక నుండి ఎలక్షన్ అయిపోయిన తర్వాత సెంటర్లో నించొని నేను అసలు మైనార్టీ గురించి అస్సలు పోరాడాను అని చెబితే నేను మాత్రం రివర్స్గా కామెంట్స్ పెడతాను. సిగ్గు లజ్జ ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పటికైనా మైనార్టీలందరం మనం పోగయ్యి మనకున్నటువంటి మైనార్టీ రిజర్వేషన్లు కాపాడుకుందాం. మైనార్టీలకు సపోర్ట్ చేసేటువంటి జగన్కే మనం సహాయం చేద్దాం, జగన్కి ఓటేద్దాం, వీళ్ళందరికీ బుద్ధి చెబుదాం. మైనార్టీలు తిడితే ఏం జరిగిందో తెలియాలంటే ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మైనార్టీలు మెజార్టీగా ఉన్నటువంటి స్థానాలన్నీ రాకపోతే మన గొయ్యి మనమే తవ్వుకున్నట్టుగా భావించాల్సి వస్తుంది. ఆ ఉన్నటువంటి మెజారిటీ పీపుల్స్ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కనుక మన మైనార్టీ పవర్తో కనుక అక్కడ వైఎస్ఆర్సీపీ గెలవకపోతే మనము కూడా రిజర్వేషన్ తీసేయటానికి అంగీకరించినట్టుగానే భావించవలసి వస్తుంది. అలా భావించిన తర్వాత నేను ముస్లిమ్స్ కోసం పాటు పడతానని వాడు ఎవడన్నా వస్తే నేను మాత్రం అమ్మన బూతులు తిడతానండి, అది మాత్రం గ్యారంటీ. అస్సలాము అలైకుం.